అందరికీ నమస్కారం. మన Dharma Bodha యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
భక్తి, జ్ఞాన, కర్మ మూడు మార్గాలలో ఏదో ఒకదాని ద్వారా పరమపదాన్ని చేరుకోవచ్చని చెబుతుంది భగవద్గీత. ఈ ఆధునిక యుగంలో జీవిక కోసం పరుగులు పెట్టాల్సిన క్రమంలో పూర్తి జ్ఞానాన్ని సాధించడం కానీ, భక్తిని నిలుపుకోవడం కానీ కష్టసాధ్యం. కాబట్టి మిగిలిన కర్మమార్గంలో పయనించడమే శ్రేష్టం. మనిషి కర్మలను ఆచరించకుండా కర్మబంధం నుంచి విముక్తుడు కాలేడు. భౌతికంగా, మానసికంగా ఏదో ఒక పని చేయడమే కర్మ. తన ధర్మాన్ని సక్రమంగా నెరవేర్చడమే కర్తవ్యం. పరిస్థితుల ప్రాబల్యం ఎన్నో ప్రలోభాలకు గురిచేస్తుంది. వర్తమానంలో ఉంటూనే అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏమి చేయాలో ఏమి చేయకూడదో తెలుసుకోవాలి. ఉత్తమమైన ఉపకార కర్మలనే ఆచరించాలి. దైనందిన జీవితంలో ప్రతి పనిని పూర్తిగా ఆస్వాదిస్తూ చేయాలి. దీనినే వివేకానందుడు ఎరుకతో కూడిన కార్యాచరణ అన్నారు. నిస్వార్థమైన, ఫలితం ఆశించని చర్యలే నిజమైన కర్మలు. ఇవి మనసును ప్రక్షాళన చేస్తాయి. చేసే ప్రతి పనిని భగవంతుడికి అర్పించడమే కర్మయోగం. నిజానికి బతుకు పోరాటంలో తీరికలేని సామాన్యులు నిత్యం పూజలు, స్తోత్రాలు వంటివి చేయలేరు. అటువంటప్పుడు స్నానపానాదులనే భగవదర్పితం చేస్తే వాటినే ఆయన అభిషేక నైవేద్యాలుగా స్వీకరిస్తాడు. తపస్సులు, యజ్ఞయాగాదులు పూర్వయుగ ధర్మాలు. కాలమాన పరిస్థితులకు అనుగుణంగా స్వధర్మాన్ని అనుసరించడమే ఇప్పటికి తగినది. మనిషి తన కర్మను ధర్మమార్గంలో చేయడం మోక్షకారకం. దానధర్మాలు చేస్తూ పెద్దవారిని గౌరవించడం, కుటుంబం పట్ల బాధ్యతతో వ్యవహరించడం, భూతదయ కలిగి ఉండటం వంటివి సత్కర్మల కిందికే వస్తాయి. అబద్ధమాడటం, మోసం చేయడం, కపట బుద్ధి కలిగి ఉండటం, హింసాత్మక ప్రవృత్తి వంటివి దుష్కర్మల హేతువులు. ఇవి మనిషి వ్యక్తిగత జీవితాన్నే కాకుండా సామాజిక జీవనాన్ని కూడా కలుషితం చేస్తాయి. వీటిని వదిలివేయడమే ఉత్తమ జీవనగతి. స్వామి వివేకానంద కర్మయోగాన్ని మానసిక క్రమశిక్షణగా అభివర్ణించారు. ఇది వ్యక్తిని బాధ్యతాయుతంగాను, సమాజానికి ఉపయోగపడే విధంగాను తీర్చిదిద్దుతుందని అంటారాయన. ఈ ప్రయాణంలో 4 సూత్రాలను గుర్తు పెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కర్తవ్యాన్ని విస్మరించకూడదు. అహాన్ని తగ్గించుకుని హృదయ వైశాల్యాన్ని పెంచుకోవాలి. బంధాలను గౌరవిస్తూనే అవి నిత్యము, శాశ్వతము కావని గుర్తెరగాలి. నిష్కామ కర్మల వలన దుఃఖాలు బాధించవు. కర్మయోగులు ప్రతి ప్రాణిలోనూ పరమాత్మను చూడగలరు. భౌతిక బంధాల నుంచి సునాయాసంగా విముఖులవుతారు. ఈ సమతౌల్య స్థితి కర్మపథాన్ని ఫలవంతం చేస్తూ క్రమంగా భక్తి, జ్ఞాన.